నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ ముస్లిం మైనార్టీ మహిళ అయిన మాబున్నిసాపై టీడీపీ నాయకులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. శనివారం టీడీపీ నాయకులు స్థానిక ఇరవై తొమ్మిదో వార్డు సచివాలయంలోకి వచ్చి తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలను ఏర్పాటు చేయాలని అత్యుత్సాహం ప్రదర్శించడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానిక కౌన్సిలర్, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసాతో టీడీపీ నాయకులు ఓ మహిళా నాయకురాలు ఘర్షణ పడి దౌర్జన్యానికి దిగడం జరిగింది. మైనార్టీ మహిళని చూడకుండా దుర్భాషలాడుతూ దాడికి ప్రయత్నించడం జరిగింది. విషయం తెలుసుకున్న త్రీ టౌన్ సీఐ నరసింహులు సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సద్దుమణిచారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రభుత్వ కార్యాలయాల్లో సీఎం ఫోటోలను ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ విధానాన్ని సంబంధిత కార్యాలయంలోని ప్రభుత్వ ఉద్యోగులు చేస్తుంటారు. అయితే ఇందుకు భిన్నంగా టీడీపీ నాయకులే ఈ వ్యవహారాన్ని చేయడం విడ్డూరంగా ఉంది. నంద్యాలలో టీడీపీ నాయకులు సచివాలయాలపై శిలా ఫలకాలను ధ్వంసం చేస్తున్న దౌర్జన్యకర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇలా ఎన్నడూ ఎప్పుడూ లేని కొత్త సంస్కృతిని టీడీపీ నాయకులు తీసుకురావడం పట్ల ప్రజలు విస్మయం చెందుతున్నారు. నంద్యాలలో పలుచోట్ల మనల్ని ఎవర్రా ఆపేదంటూ టీడీపీ నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు.
సంఘటన అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా జిల్లా ఎస్పీని కలిసి తనపై టీడీపీ నాయకులు చేసిన దౌర్జన్యాన్ని తెలియజేసి తగిన న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ స్థానిక సచివాలయంలో బొగ్గులైన్కు చెందిన మహిళ ఇంటి స్థల విషయం సమస్య గురించి స్థానిక ఇరవై తొమ్మిదో వార్డు సచివాలయంకు వెళ్లిన నేపథ్యంలో అదే సమయంలో అక్కడ ఉన్న టీడీపీ నాయకుడు మంజులా సుబ్బరాయుడు కనిపించడంతో ఏ విషయంపై వచ్చారని అడగడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలను సచివాలయంలో ఏర్పాటు చేసేందుకు వచ్చామని తెలియజేయగా తాను ప్రోటోకాల్ ప్రకారం మున్సిపల్ కమిషనర్తో కలిసి మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగిందన్నారు. అయితే నా మాటలు పెడచెవిన పెట్టిన మంజుల సుబ్బారాయుడు తనను ఏకవచనంతో సంబోధిస్తూ ముస్లిం మైనార్టీ మహిళ పట్టణ ప్రథమ పౌరురాలినైనా తనపై దౌర్జన్యం చేస్తూ దాడికి పాల్పడేందుకు ప్రయత్నించడం జరిగిందని వాపోయింది. ఈ విషయంపై న్యాయశాఖ మైనార్టీ మంత్రికి ఫోన్ చేయగా ఫోన్ కనెక్ట్ కాలేదని చెప్పారు. తనను దుర్భాషలాడుతూ ఏకవచనంతో అవమానకరంగా మాట్లాడడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎక్కడ సీఎం, డిప్యూటీ సీఎంను కానీ అవమానకరంగా మాట్లాడలేదని, ఇది ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఉందని తెలియజేసిన టీడీపీ నాయకులు తనపై దౌర్జన్యం చేయడం ఎంతో బాధాకరమన్నారు. ముస్లిం మైనార్టీ మహిళపై దౌర్జన్యం, అవమానించడం జరిగిందని తనకు న్యాయశాఖ మైనార్టీ మంత్రి ఫరూక్ తగిన న్యాయం చేయాలని కోరారు. వీరితో పాటు municipal vice chairman Gangisetty Sridhar, Y S R C P legal cell న్యాయవాదులు ప్రతాప్ రెడ్డి, ఫణీంద్ర శర్మ, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కరీం, వైఎస్ఆర్సీపీ నాయకులు సునీత అమృతరాజ్, గన్ని కరీం, మున్సిపల్ చైర్పర్సన్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించిన సచివాలయానికి మామూలు విజిట్కి, ఏదైతే రొటీన్ విజిట్కి మా వార్డే కాబట్టి కొద్దిగా బొగ్గులేని సమస్యలు వచ్చింటే విఆర్ఓ గారితో మాట్లాడాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ అప్పుడే అనుకోకుండా అక్కడ మంజుల సుబ్బరాయుడు ఇలా టీడీపీ నాయకులు పచ్చకండువాలుగా వేసుకొని సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది ఫోటోలు తీసుకురావడం జరిగింది. నేను వాళ్ళకు వెళ్ళిన వెంటనే ఏమన్నా మీరు ఇక్కడ ఉన్నారు అని అన్న- అడగడం జరిగింది. ఎందుకనంటే ఏదైనా పని మీదనా ఏదో అని అడిగితే, లేదు ఇట్లా కొట్టడానికి వచ్చినారంటే, నేను ఆల్రెడీ కమిషనర్ గారికి చెప్పానన్న, ఆ, మున్సిపాలిటీ ద్వారా ఖచ్చితంగా పెట్టిస్తున్నాము అని అంటే, లేదు మేము మా ప- ఇది నా ప్రభుత్వము, నా సచివాలయము, నా సీఎం గారు, నేనే చూసుకున్నా, నీకు అవసరం లేదు అన్న మాట మాట్లాడితే, నీకు అవసరం లేదు ఇలాంటివి చెప్పొద్దండి, ఎందుకనంటే యాజ్ ఏ ప్రోటోకాల్ గా మీకే కాదు నాకు కానీ సీఎం గారే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిది, డిప్యూటీ సీఎం గారిది ఖచ్చితంగా ఫొటోస్ ప్రోటోకాల్ ప్రకారమే ఫాలో అవుతాము, తప్పకుండా మీరు కాదు నేనే స్వయంగా పెట్టిస్తానని కానీ చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏకవచనంతో నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళి మాట్లాడు అని చెప్పడం ద్వారానే ఘర్షణ స్టార్ట్ అయ్యడం జరిగిందండి. ఇంకా ఏంటి అని అంటే నేను ఉంటున్న ఇల్లు ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ది కాబట్టి ఆయన ఏకవచనంతో ఒక్క గంటలో నేను రోడ్డు మీద వేడేస్తానే, ఇల్లు ఖాళీ చేపిస్తానని చెప్పడం వల్ల నాకు అక్కడ ఇబ్బంది. ఎలా అంటే ఒకసారి ఎవరైతే వీడియోస్ ఆల్రెడీ పొద్దు నుంచి వస్తున్నాయి, ఆయన మీదికి రావడం వల్లనే నేను గట్టిగా అరవడం జరిగింది. ఎందుకనంటే ఆయన ఎక్కడ మ- మీద పడతారనే ఉద్దేశంతోనే నేను ఏ ఏ అని చెప్పి గట్టిగా అరవడం జరిగింది. కానీ ఆయన ఏకపదజాలంతోనే ఆ, మాట్లాడిన తర్వాతనే నేను చీరేస్తాను, ఇది నా సచివాలయం అని చెప్పిన తర్వాత ఎవరేం పీకుండా ఇలాంటి దుర్భాషలతో అక్కడ మాట్లాడిన తర్వాతనే నేను ఆయన మీద గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆయనని కించపరుస్తూ కానీ ఎలాంటి అక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు, first five six members ward వాళ్ళు ఉన్నారు. తర్వాత వెంట వెంటనే ఎక్కువ మంది వచ్చి ఆ, నన్ను అడ్డగించడం కానీ నా మీద దుర్భాషలు ఆడడం వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఏదైతే ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటిస్తాననే చెప్పడం జరిగింది. నేను ఆ- ఆ సమయంలో మినిస్టర్ గారికి కానీ ఫోన్ చేశాను, కానీ కాకపోతే సార్ ఫోన్ తగలలేదు. ఈ వీళ్ళు కావాలనే వాంటెడ్ గా ఆ, ఇవన్నీ చేయడం జరుగుతుంది. నేను ఎవరైనా సరే మినిస్టర్ని గారిని కానీ కోరుకోవడం ఏంటి అని అంటే, ఇక్కడ మన నంద్యాలలో ఎప్పుడు ఇలాంటి చర్యలు చేయలేదు. ఇక్కడ ఒక ప్రథమ పౌరురాలుగా మైనార్టీ మహిళ ఉంది కాబట్టి అందరు గౌరవిస్తారనే నమ్ముతున్నాను. అలాగే ఈ రోజు ప్రతి సచివాలయంలో కానీ ఏదైతే ప్రోటోకాల్ ప్రకారమే సీఎం గారిది, డిప్యూటీ సీఎం యాజ్ జీవో ఉందో అలా పాటిస్తూ వెళ్ళాలనే నేను కోరుకున్నానే తప్ప ఎక్కడ ఎవరిని కించపరిచేలాగా నేను మాట్లాడలేదు. కానీ వాళ్ళే ఒక మైనార్టీ మహిళ అని కానీ చూడకుండా, ప్రథమ పౌరాలకే భద్రత లేకుండా రౌడీల్లాగా వచ్చి సచివాలయంలో వాళ్ళు నన్ను మీద దాడి చేశారే తప్ప ఎక్కడ వాళ్ళని నేను కించపరచలేదు. ముఖ్యంగా సీఎం గారిని కానీ, డిప్యూటీ సీఎం గారిని కానీ, మినిస్టర్ గారిని కానీ ఎక్కడ నేను ప్రోటోకాల్ ప్రకారమే మాట్లాడానే తప్ప ఎక్కడ ఉద్దేశపూర్వకంగా వేరే రకంగా మాట్లాడలేదు. నాకు తగిన న్యాయం మినిస్టర్ గారే చేస్తారని కోరుకుంటున్నాను. చూడండి అన్న, విఆర్ఓ గారికి పొద్దున ఈరోజు ఉదయము ఆ, పుష్పావతి అనే ఒక మహిళ, సంధ్య పుష్ప అనుకుంటున్నాను, బొగ్గులైన్ నుంచి ఒక ఆవిడ వచ్చి అక్కడ ఇట్లా నాకు స్థలం వచ్చింది కానీ నా నెంబర్ కనిపించట్లేదు అని చెప్పి చెప్పడం వల్ల, లేదు లేండి అక్క మండే రండి, విఆర్ఓని నేను మాట్లాడి ఎట్లా ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాను, వెళ్ళేదారిలో మాట్లాడి వెళ్తానని చెప్పే వెళ్ళానన్న. ఇప్పుడు నేను యాజ్ ఏ చైర్పర్సన్ గా సచివాలయంకి వెళ్ళడం తప్ప వాళ్ళు వచ్చి నన్ను కొట్టడానికి చెయ్యి ఎత్తడం తప్ప, ప్రజలు, మీడియా వాళ్ళు, ముఖ్యమంత్రి గారు మరి మినిస్టరే దీనికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
చైర్పర్సన్ గారు అయినటువంటి మహబూబ్ చిన్న గారు తన వార్డులోకి వెళ్ళడం జరిగింది, సచివాలయంలోకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వాట్సాప్లలో చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే, అక్కడ ఏదో చిన్నపాటి ఘర్షణ జరిగింది, ఏదో డిప్యూటీ సీఎం గారివి సీఎం గారివి ఫోటోలు పెట్టే నేపథ్యంలో ఓ చిన్న ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి జరిగింది. దానిపై మేము సరైన ప్రోటోకాల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా దాన్ని అనుసరించి కమిషనర్ కానీ మిగతా రెవెన్యూ అధికారులు కానీ చేయమని మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది. దానికి స్పందించినటువంటి ఎస్పీ గారు అదేవిధంగా ఇరు పార్టీ పెద్దలతో కూర్చొని మాట్లాడించి ఆ తర్వాత సంబంధిత అధికారులకు చెప్పి ప్రోటోకాల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఫోటోలు నలభై రెండు సచివాలయాల్లో ఫోటో వీళ్ళు పెట్టే విధంగా మేము చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. దానివల్ల మేము ఎస్పీ గారికి విన్నవించడం జరిగింది. ఆయన తగు రీతిలో స్పందించి తగు రీతిలో స్పందించి అదేవిధంగా అధికారులను సంప్రదించి కింది స్థాయి అధికారులను కూడా ఆదేశించారు. దీన్ని విచారించి సరైన తీరులో దీన్ని పరిష్కరించమని కోరారు. సరైన తీరులో పరిష్కరించాలని అందరినీ మేము కోరుతున్నాం.
ఈరోజు మన నంద్యాల చైర్మన్ గారు తన వార్డు పర్యటనలో భాగంగా సచివాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ సమస్యల కోసం పరిష్కరించడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆమె వెళ్ళేసరికి అక్కడ కొంతమంది కండువాలు వేసుకుని ఇవి సీఎం గారివి, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టుకుని వచ్చిన్నారు. జస్ట్ ఆమె ఆస్క్ అంతే, ఒకటే క్వశ్చన్ అడిగింది. ప్రోటోకాల్ ప్రకారం ఏదైనా కమిషనర్ గారు కానీ వాళ్ళు కానీ ఏమైనా పంపిస్తారు కదా, మీరు ఎందుకు తీసుకొచ్చారు? అదే మా అడిగింది. అంతేగాని మీరు ఫోటోలు పెట్టొద్దని కానీ మీరు ఫోటోలు తేవద్దని కానీ ఎక్కడే కానీ వాళ్ళు ఎక్కడ క్వశ్చన్ చేయలేదు. వాళ్ళే చైర్మన్ గారు నంద్యాల ప్రథమ మహిళకు ముస్లిం మహిళ, వాళ్ళే ఆమె మీద ఎట్లా కొంచెం ర్యాష్గా మాట్లాడడం వల్ల ఈ ఇష్యూ జరిగింది. కానీ ఆమె ఎలాంటి వాళ్ళ ఫోటోలు పెడితే ప్రోటోకాల్ పాటించమన్నది కానీ ఎక్కడే కానీ ఆమె ఎలాంటి ఇష్యూ చేయలేదు. కార్యకర్తలు తీసుకొచ్చి ఫోటోలు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. అక్కడ కమిషన్ గారు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఎక్కడికి ఏం పంపించాలో వాళ్ళు పంపిస్తారు. దాన్ని వాళ్ళు ఏదో బుద్ధ బుద్ధ దమ్లో పెట్టేసి మమ్మల్ని ఏదో కులం పెడితే తిట్టారని చెప్పేసి అవి తిట్టారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది. మాకైతే పోలీసు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లు ఎలాంటి ఇంటిమేషన్ అయితే లేదు.
దాని మీద జస్ట్ ఎస్పీ గారికి ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఇవ్వడం జరిగింది అంతే. మేము ఏం జరిగింది, ఎలా జరిగింది అనేసి దాని మీద ఎస్పీ గారు అది సిఐ గారికి చెప్పారు, ఇరు ఇరు పక్షాలను కూర్చొని మాట్లాడమని చెప్పేసి. మేము కోరింది ఒకటే, ఏది ఏం జరిగిందో సరైన రీతిలో ఎంక్వైరీ చేయమని చెప్పాం. ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోమని చెప్పాము.